హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నాము ప్రపంచంలోనే ఖరీదైన కరెన్సీ. దీన్నే కువైట్ దినార్ అంటారు, షార్ట్కట్లో కేడీ అంటారు. ఈరోజు కువైట్లో వాడుకలో ఉన్న కరెన్సీ అన్ని మనం చూద్దాము. ఇవే కువైట్లో ఉన్న వాడుకలో ఉన్న ప్రతి నోటు, ప్రతి కాయిన్. ఇప్పుడు నేను ప్రతి నోటు కోసం, ప్రతి కాయిన్ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది స్టార్టింగ్ వచ్చి 20 కేడీ, ఇది వచ్చి 10 కేడీ, నెక్స్ట్ ఇది వచ్చి 5 కేడీ, ఇది 1 కేడీ, అది 1/2, హాఫ్ కేడీ, 1లో హాఫ్, అది వచ్చి 1/4. ఇవి మొత్తం కువైట్లో ప్రజెంట్ వాడుకలో ఉన్నాయి, ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న నోట్స్ ఏమైనా ఉన్నాయంటే కువైట్లో ఇవే ఫ్రెండ్స్. వీటి వాల్యూ ఎంత, ఒక్కొక్క దాని వాల్యూ ఎంత, ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు రేటు ప్రకారం ఒక కువైట్ దినార్ అంటే 1 కేడీ వాల్యూ ఇండియన్ రూపీస్లో 272 రూపీస్ ఉంది. ఆల్ కువైట్లో ఉండే కరెన్సీల్లో ఈ 6 కరెన్సీస్ మాత్రమే వాడతారు ఇక్కడ. 20, 10, 5, 1, హాఫ్. అండ్ కాయిన్స్కి వచ్చేటప్పటికి 100, 50, 20 ఫిల్స్, 10 ఫిల్స్, 5 ఫిల్స్. ఈ పిల్స్ అనేవి ఏంటంటే మన ఇంటికాడ ఒక్క రూపాయికి 100 పైసలు, ఇక్కడ 1 కేడీకి, 1 కువైట్ దినార్కి 1000 ఫిల్స్, 1000 ఫిల్స్, 1000 ఫిల్స్ కాబట్టి కాయిన్స్. మనం ఈ హాఫ్ వన్ చూడండి, 1/2 అంటే 500 ఫిల్స్, అది 1/4 అంటే 250 ఫిల్స్, దానికన్నా చిన్నదంటే 100 ఫిల్స్, 100 కన్నా చిన్నది 50 ఫిల్స్. ఇవే మొత్తం కువైట్లో ఉన్న కరెన్సీ మొత్తం. దీని వాల్యూ అంటే ప్రతి దానికి నేను వీడియోకి దేని దానికి వాల్యూ, ఒక్కొక్క నోటుకి ఎంత వాల్యూ, ఒక్కొక్క కాయిన్కి ఎంత వాల్యూ అనేది నేను ప్రతిదీ మెన్షన్ చేస్తాను. ఇదే 1 కేడీ 1 రూపీ, కువైట్లో 1 కేడీ 1 రూపీ, ఇదే 1 కేడీ. తర్వాత ఈ కాయిన్స్, ఇవే కువైట్లో వాడుకలో ఉండే కరెన్సీ.